ఐదవ తారీఖు రోజు టీఆర్ఎస్ పార్టీ మీటింగ్లో చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా చెప్పు చేతిలో పట్టుకొని సభ్య సమాజం తలదించుకునే విధంగా ప్రవర్తించిన తీరుకు నిరసనగా ఈరోజు ధర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. జనం చీకొట్టి టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టడమే కాకుండా బాల్క సుమన్ను కూడా చిత్తుగా ఓడించిన తర్వాత కూడా ఇంకా ఎమ్మెల్యేలనే మదంతోని కళ్ళు మూసుకపోయి ఈరోజు బాల్క సుమన్ మాట్లాడుతున్న తీరు ఆక్షేపణీయం. ఇంతకు ముందు కూడా ఎస్సీ అనే కులాన్ని అడ్డం పెట్టుకొని చాలాసార్లు ఇతరుల మీద, ఇతర నాయకుల మీద దుర్భాషలాడిన సందర్భం ఉంది. ఒక
ధర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బాలరాజు గారి ఆధ్వర్యంలో మరి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి నాయకులందరూ ఆధ్వర్యంలో ధర్పల్లి పోలీస్ స్టేషన్లో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా చెన్నూరు మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్పై ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకోసమంటే ఆయన ఈ నెల ఐదున నిన్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి గురించి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అది సభ్య సమాజం తలదించుకునే వ్యాఖ్యలు అవి. అలాంటి నాయకులకు మరి ప్రజలల్లా బుద్ధి చెప్పాలంటే మరి ఈరోజు మేము ధర్పల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన మీద క్రిమినల్ కేసు బుక్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా మన ఎస్ఐ గారికి ఇచ్చినటువంటి వినతి పత్రంలో పేర్కొనడం జరిగింది. చెన్నూరు ఎమ్మెల్యే గతంలో కూడా దౌర్జన్యాలు, చెన్నూరు మాజీ ఎమ్మెల్యే ఎన్నో దౌర్జన్యాలు చేసిన బాల్క సుమన్. ఆ బాల్క సుమన్ గురించి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లానే కాదు, నిజామాబాద్ జిల్లా, తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు. దళితుడైనటువంటి బాల్క సుమన్ మరి దళితుల పేరును ముంచేసే విధంగా దళితులకు విలువలేని పనులు చేస్తున్నాడు బాల్క సుమన్. ఇప్పటికైనా బాల్క సుమన్ నీ పద్ధతి మార్చుకోకపోతే దళితులే కాదు, సమాజంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలు, అట్టడుగు వర్గాలు, మరి అన్ని వర్గాల వారు కూడా నీకు బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. దయచేసి ఇప్పటికైనా కూడా నీ పద్ధతి మార్చుకొని అందరినీ మరి కలుపుకొని ఉండి రేవంత్ రెడ్డికి బేషరతుగా ఇమీడియట్లీ మీరు క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా ధర్పల్లి మండల కాంగ్రెస్ ఆధ్వర్యంలో డిమాండ్ చేయడం జరిగింది. మరి
బాల్క సుమన్ ఎంత హీన చరిత్రుడు అంటే ప్రజాప్రతినిధిగా ఎమ్మెల్యేగా ఉండి చర్చా వేదికలో తోటి ఎమ్మెల్యే మీద చేయి చేసుకున్న హీన చరిత్రుడు బాల్క సుమన్. ఇలాంటి వ్యక్తుల్ని ఉపేక్షిస్తే ముందు ముందు ఇలాంటి పరిస్థితులు ఎదురు ఎదురవుతాయని చెప్పేసి బాల్క సుమన్ను కఠినంగా శిక్షించాలని చెప్పేసి మేము ధర్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు చేసినాం. ఎఫ్ఐఆర్ కూడా చేయాలి ఖచ్చితంగా. మేము ఎస్ఐ గారిని కూడా కోరినాం, ఎఫ్ఐఆర్ చేసి కోర్టుకు రిమాండ్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఎస్ఐ గారిని కోరినాం. ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి పునరావృతం అయితే మాత్రం ఎక్కడ కూడా టీఆర్ఎస్ నాయకుల్ని రోడ్ల మీద తిరగనీయం, ఎక్కడికక్కడ అనగదొక్కేస్తామని చెప్పేసి ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. జై కాంగ్రెస్.
మరి ఏదైతే ఉన్నదో అభివృద్ధి కార్యక్రమాలు ఆ విషయాన్ని పక్కదోవ పట్టించడానికే ఈరోజు బాల్క సుమన్ ఇదొక పనిగా పెట్టుకొని మరి ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మెప్పు పొందడానికే ఇలాంటి పడుకోబడ్డ పనులు చేస్తున్నాడని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఆయన తీరును తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా కూడా మరి ప్రజలు గమనించి మరి కాంగ్రెస్ పార్టీ నాయకుడైనటువంటి రేవంత్ రెడ్డి పక్షాన నిలబడి అందరూ బాల్క సుమన్ లాంటి దొంగలకు బుద్ధి జ్ఞానాన్ని వచ్చే విధంగా చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. జై.
బాల్క సుమన్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ నాయకత్వం, రేవంత్ నాయకత్వం.